Hi all, welcome to my YouTube channel. ఈరోజు పొడి పొడి లాడే ఉప్మా రవ్వ ఎలా చేసుకోవాలో చూద్దాం. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఘీ వేసుకొని 1 టీ కప్ ఆఫ్ ఉప్మా రవ్వ తీసుకొని అది golden fry, light golden fry వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసుకొని అదే ప్యాన్లో 1 to 2 spoons oil వేసుకొని అన్నీ కావాల్సిన పోపు ఐటమ్స్ వేసుకొని తర్వాత ఒక 1 మినిట్ ఫ్రై చేసుకొని, ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 5 to 7 kajus వేసుకొని తర్వాత ginger, curry leaves, carrot, onion, మిర్చి అండ్ పొటాటో, ఇంకా మీకు కావాల్సిన వెజ్జెస్ ఏమైనా వేసుకొని ఒక 3 to 4 minutes fry చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకొని మిక్స్ చేసిన తర్వాత 1 కప్ ఆఫ్ ఉప్మా రవ్వకి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్, అవి సాల్టీగా ఉండాలి. సాల్టీగా ఉన్నది చూసుకున్న తర్వాత ఉప్మా రవ్వ వేసి మిక్స్ చేసుకుంటే మన ఉప్మా పొడి పొడిలాడే ఉప్మా రవ్వ ready. Thank you. If you like the video, please do like, share and subscribe to my YouTube channel.